హలో అండి, నా పేరు లక్ష్మి. కథ పేరు మారిన దొంగ. ఒక కవి ఇంట్లో దొంగలు పడ్డారు. నగలు, లక్ష రూపాయల నగదు, ఐదు పుస్తకాలు పోయాయి. పుస్తకాలదేముందయ్యా అంటూ నగలు నగదు చోరీ అయ్యాయని కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. దర్యాప్తు సాగుతోంది. నెలలు గడుస్తున్నాయి. ఐదు నెలల తర్వాత కవి ఇంటికి ఒక పార్సిల్ వచ్చింది. తెరిచి చూస్తే అందులో నగలు నగదు. కవి భార్య ఆనందానికి అవధులు లేవు. వాటిని కళ్ళకద్దుకుంది. కానీ కవి ముఖంలో దిగులు. పదేళ్లు కష్టపడి ఆ పుస్తకాలు రాశాను. అవి నా పంచప్రాణాలు. పంపేవాడు పుస్తకాలు పంపించి నగలు నగదు ఉంచేసుకున్నా బావుండేది. కష్టపడితే సొమ్ము సంపాదించగలను. కానీ పుస్తకాలు మళ్ళీ రాయలేనే. అవి సరస్వతీదేవి. దుఃఖంతో కవి గొంతు బొంగురుపోయింది. పోనిద్దురు బడాయి, మీ పుస్తకాలు సరస్వతీదేవి అయితే నా నగలు డబ్బు సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ దొంగెవడో పిచ్చోడిలా ఉన్నాడు. పుస్తకాలు పోతే పోయాయి, సొమ్ము దొరికింది, అంతే చాలు అంది ఆయన భార్య. అంతలో ఆ పార్సిల్లో ఒక ఉత్తరం కనిపించింది. దాన్ని తెరిచి ఆసక్తిగా చదవటం మొదలుపెట్టిందామె. కవిగారికి నమస్కారాలు. బీరువా తాళాలు పగలగొట్టి చూశాను. నగలు నగదు పక్కనే పుస్తకాలు కనిపించాయి. అవేవో విలువైనవి అని ఎత్తుకొచ్చాను. బీరువాలో దాచారంటే వాటిలో నిధి రహస్యాలు ఏమైనా ఉన్నాయేమో అని ఓపిగ్గా చదివాను. నగలు నగదు కన్నా గొప్ప నిధి దొరికింది, జ్ఞాననిధి. తప్పు చేశానని తెలుసుకున్నాను. ఈలోపు మా ఆవిడ పాతిక వేలు ఖర్చు చేసింది. చెమటోడ్చి సంపాదించి కొద్ది రోజుల్లోనే ఆ డబ్బు పంపిస్తాను. పుస్తకాలు కూడా పంపించేస్తాను. నకలు తీసుకుని వాటిని మా పిల్లలతో పాటు తోటి వారితో కూడా చదివిస్తాను. ఇప్పుడు నా దృష్టిలో నగలు నగదు కన్నా పుస్తకాలే విలువైనవి. ఇట్లు దొంగతనాలు మానిన ఓ దొంగ. కవి ముఖంలో ఆనందం, ఆయన భార్య మదిలో ఆలోచనలు. నగలు నగదు గొప్పవా, జ్ఞానం గొప్పదా? మీకు మా వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.